Hello dear friends, ఇవాళ మీతో ఒక మంచి స్టోరీ షేర్ చేస్తున్నాను. ఒక ఊర్లో గురుగారు ఉన్నారు. ఆ గురుగారు ఏంటంటే డైరెక్ట్ దేవుడితో మాట్లాడగలుగుతారు అనేది ఆ ఊర్లో ఉండే ప్రజలు నమ్మేవారు. సో వాళ్ళు ఈ ప్రజలకి ఏంటంటే ఆ ఊర్లో ఉండే వాళ్ళకి దేవుడితో ఎలాగ మాట్లాడాలి తెలిసేది కాదు. సో వాళ్ళు గురువుగారికి చెప్పేవారు. ఆ గురువుగారు వెళ్ళి వాళ్ళ విషెస్ అనేది, కోరిక ఏదైనా ఉందో లేదా దేవుడితో ఏది మాట్లాడాలి వాళ్ళు గురువుగారికి చెప్తే ఆ గురువుగారు వెళ్ళి చెప్పేవారు. ఒకసారి గురుగారు మందిరానికి వెళ్ళేటప్పుడు ఒక పీదవాడు కనపడతాడు. ఆ పీదవాడు గురుగారిని అంటాడు, గురుగారు మీరు గుడికి వెళ్తున్నారు, మందిరానికి వెళ్తున్నారు కదా, దేవుడికి చెప్పండి నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఈ కష్టాలు నాతో సహించట్లేదు, ఇంకా నాకు ఈ పేదరికం నుంచి బయటికి తీసుకురండి అని చెప్పండి అని చెప్తాడు ఆ పీదవాడు. సో గురుగారు అతని ప్రాబ్లం విని ఓకే నేను చెప్తాను అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతారు. ఇంకా ముందుకు వెళ్ళేటప్పుడు ఒక సాహుకారు కనపడతాడు. ఆ సాహుకారు అంటారు, గురుగారు మీరు మందిరానికి వెళ్తున్నారు కదా, దేవుడికి చెప్పండి నాకు చాలా ఎక్కువ ధనం ఇచ్చారు, నా దగ్గర ఉండే ధనం ఇప్పుడు భర్పూరంగా ఉంది, సఫిషియెంట్గా ఉంది, ఇంకా ఆపేయమని చెప్పండి, ఎందుకంటే ఉండే ధనమే నేను సంభాళించలేకపోతున్నాను, సో ఇంకా ఇవ్వటం ఆపండి అని చెప్పండి దేవుడికి అని చెప్తాడు ఆ సాహుకారు. ఆ గురువుగారు అంటారు ఓకే అని చెప్తారు. సో ఆ గురువుగారు మందిరానికి వెళ్తారు. సో కొంతసేపు సైలెన్స్లో కూర్చుని దేవుణ్ణి ధ్యానించేటప్పుడు దేవుడితో గురువుగారు చెప్తారు, ఇలాగ నేను మందిరానికి వచ్చేటప్పుడు ఒక బీదవాడు కనపడ్డాడు. అతను అన్నాడు, దేవుడికి చెప్పండి నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఈ కష్టం నుంచి బయటికి తీసుకురామని దేవుడికి చెప్పండి అని చెప్పాడు. ఇంకో అతను సాహుకారు కూడా కనపడ్డాడు. ఆ సాహుకారు అన్నాడు, గురుగారు మీరు దేవుడితో మాట్లాడేటప్పుడు చెప్పండి, దేవుడు మీరు ఇచ్చే ధనము చాలా నాకు సఫిషియెంట్గా ఉంది, ఇంకా నాకు సరిపోతుంది, ఇంకా దీన్ని కేర్ చేయటం, దాన్ని ప్రాపర్గా మేనేజ్ చేయటం కూడా నా వల్ల కావట్లేదు, అందుకని ధనం ఇవ్వటం కూడా ఇంకా ఆపమని చెప్పండి, ఇంకా నా దగ్గర ఉండేది నాకు సరిపోతుంది అని చెప్పమన్నాడండి ఆ సాహుకారని. ఆ గురుగారు దేవుడికి చెప్తారు.
సో దేవుడు ఇద్దరు ఈ టూ పర్సన్స్ విషయాలు వింటారు. పేదవాడు స్టోరీ వింటారు, అలాగే సాహుకారు విషయాలు కూడా వింటారు. ఒక 2 మినిట్స్ సైలెన్స్లో ఉంటారు వాళ్ళిద్దరూ, గురుగారు దేవుడు. తర్వాత దేవుడు అంటారు, ఓకే, మీరు ఆ పేదవాడి దగ్గరికి వెళ్ళి అనండి, అన్ని దేనికైనా ధన్యవాదం, హృదయపూర్వక ధన్యవాదం చెప్పాలి అని చెప్పండి. అలాగ అతను మనస్ఫూర్తిగా ధన్యవాదం చెప్తే అతను ఈ కష్టాల నుంచి బయటపడగలుగుతాడు అని చెప్తారు దేవుడు. తర్వాత సాహుకారికి సొల్యూషన్ ఏం చెప్తారంటే దేవుడు, ఆ సాహుకారికి ఒక అలవాటు ఉంటుంది, అతను ప్రతి మాటకి ప్రతి పనికి దేవుడికి ధన్యవాదం చెప్తాడు. సో ధన్యవాదం చెప్పటం ఆపేమని చెప్పండి, ఆ ధనం కూడా రావటం ఆగుతుంది అని చెప్తారు. సో ఈ గురుగారు దేవుడు చెప్పిన విషయాలు విని thank you చెప్పి అతను దండం పెట్టుకుని బయటకు వస్తారు. సో బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ సాహుకారుతో కలుస్తారు ఆ గురుగారు. చెప్తారు, ఇలాగ మీకు ధనం వస్తూ ఉంది కదా, మీరు దీన్ని ఆపాలంటే మీరు దేవుడికి ధన్యవాదం చెప్పటం ఆపాలి. ఆ సాహుకారు అంటాడు, ఈ జీవనం ఇచ్చిందే దేవుడు, నేను ఇప్పుడు శ్వాస తీసుకుంటున్నాను, ఇది కూడా దేవుడి గిఫ్టే, నేను మంచినీళ్ళు తాగినా అది దేవుడి గిఫ్టే, నేను ప్రతి మాటకి ధన్యవాదం చెప్తాను. ఇప్పుడు ధన్యవాదం చెప్పకపోతే నేను శ్వాస ఎలాగ తీసుకోవాలి? ఈ శ్వాస కూడా దేవుడిచ్చిందే కదా, ధన్యవాదం చెప్పకపోతే ఇది నా వల్ల కాదు, నేను ప్రతి మాటకి ప్రతి విషయానికి ధన్యవాదం చెప్పకుండా ఉండలేను, ఎందుకంటే ఇవన్నీ దేవుడిచ్చినవే అని అంటాడు. సో గురువుగారు అతనికి చెప్పేసి ముందుకెళ్తాడు. పీదవాడు కనపడతాడు. గురుగారు అంటారు పీదవాడిని, దేవుడు మీకు ప్రతి విషయానికి ధన్యవాదం చెప్పమన్నారు అని చెప్తారు. ఈ పీదవాడికి చాలా కోపం వస్తుంది. అంటాడు, నేను నా కష్టాలు వెళ్ళి దేవుడికి చెప్పమంటే ఆ దేవుడు ఏంటి నాకు ప్రతి మాటకి ధన్యవాదం చెప్పమంటున్నారు, నాకేముందని నేను ధన్యవాదం చెప్పాలి? సో నేను నా దగ్గర ఏముంది, నన్ను ఏం దేనికి చెప్పలేను, నేను చెప్పలేనంటే చెప్పలేను, నాకేమి ఇచ్చాడు దేవుడని ఆ కంప్లైంట్ మూడుతో ధన్యవాదం. సరే దేవుడు చెప్పాడని అట్లీస్ట్ కొంతైనా ప్రయత్నిస్తున్నాడు అతను, నేను శ్వాస తీసుకోగలుగుతున్నాను, ధన్యవాదం చెప్పాడా? చెప్పలేడు. ఎందుకంటే అతను పీదవాడు మైండ్లో అన్ని కంప్లైంట్స్ నిండిపోయి ఉన్నాయి. సో అతనికి ఏది పొందుతున్నాడో దాన్ని కూడా తను ధన్యవాదం చెప్పలేకపోతున్నాడు. దానివల్ల వాళ్ళు Life as it is continue అవుతూ ఉంటుంది. ఈ సాహుకారు ఏంటంటే ప్రతి మాటకి మనసారా ధన్యవాదం చెప్తా ఉండేవాడు, ఇంకా ధనం వస్తూనే ఉంది. ఈ బీదవాడు ఎప్పుడు కంప్లైంట్స్, అసలు ఒక్కసారి కూడా ధన్యవాదం చెప్పకుండా తను అలాగే కష్టంలో కంటిన్యూ చేస్తూ ఉంటాడు లైఫ్. సో మన ఈ స్టోరీ నుంచి ఏం అర్థం చేసుకున్నామండి? ధన్యవాదం, gratitude లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అంటే అది మన లైఫ్లో ఒక మంచి చేంజ్ తీసుకురా వస్తుంది. ఇప్పుడు నేను ఇలాగ మాట్లాడగలుగుతున్నాను, ఎన్ని విషయాలకి thank you చెప్పాలండి. ఈ మైక్కి thank you, నేను ఇలాగ మాట్లాడగలుగుతున్నాను, దేవుడు నాకు వీడియో చేయటానికి నాకు అవకాశం ఇచ్చారు అని కూడా నేను thank you. ఎన్ని విషయాలు thank you చెప్పగలుగుతాం మనం. అలాగా మన లైఫ్లో ప్రతిదీ తినేటప్పుడు, తాగేటప్పుడు thank you మంచి మనసు అంటే లైఫ్లో ఖచ్చితంగా చేంజ్ వస్తుందండి. సో మనందరూ అన్ని విషయాలకి thank you చెప్దాము, అన్నిటికీ థ్యాంక్ఫుల్గా ఉందాము. Thank you.